హాయ్ ఫ్రెండ్స్, నన్ను రోజు గేదె వీడియోలు పెట్టమని యూట్యూబ్లో బాగా అడుగుతున్నారు. ఒక తమ్ముడైతే రోజు అడుగుతారు. సారీ తమ్ముడు, ఎప్పుడు నేను ఆ సాంగ్ పెట్టి వీడియో చేసిందంటే నాకు ఆ రోజు క్లాస్ ఉన్నట్టే తిట్టేది. అక్క కొంచెం ప్లీజ్ అక్క వాయిస్ వినాలి, ఎట్లా తీస్తున్నారు ఫస్ట్ నుంచి అని నాకు కొంచెం చాలా వీడియోలకు రిక్వెస్ట్ చేశారు. అంత కాకపోతే నేను పాల వీడియోలు ఇవి ఏది తీసింది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడండి కామెంట్స్. Thank you తమ్ముడు, నీకోసం నేను వాన్ ఇప్పుడు ఓన్ వాయిస్ పెట్టి మా హస్బెండ్ తీస్తున్నారు చూడండి. కొంతమందికి చూడాలనిపిస్తుంది, ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా. పాలంటే వాళ్ళు ప్యాకెట్ పాలు కానీ లేకుంటే ఎక్కడన్నా దొరికినవి తెచ్చుకుంటారు కదా కొట్లలో షాపులలో. చూడండి, ఇవి అయితే స్వచ్ఛమైన పాలండి. కానీ పల్లెటూరు వాళ్ళకి అర్థం కాదు. మనకి ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు ఆ వస్తువు వాల్యూ తెలియదు, మనకి కొంచెం దూరమైనప్పుడు ఆ వాల్యూ ఏదైనా బంధమైనా ఇదైనా ఏదైనా. మాకు ఇప్పుడు గేదెలు అయితే వారానికి ఒకటైనా వస్తాయండి, అంటే బేరం చేస్తారు కదా, వారానికి ఒకటి రెండు అయినా వస్తాయి. మాకైతే పాలు కొదువు లేదు, ఎనీ టైం పాలు ఇంట్లోనే ఉంటాయి. చూడండి, మా పిల్లలకైతే నేను రోజు సేమియా కానీ సగ్గుబియ్యం కానీ మూడింటికి స్నాక్ లాగా చేసి పెడతా.
ఏంటకా రాలే రాలే
అంటే వాళ్ళు మార్నింగ్ అస్సలు పాలు తాగరండి, టిఫిన్ తింటారు అంతే.
వానకి ఏడమేస్తాయి.
అదైతే తాగరు అసలు. అదే అందుకే సేమియా కానీ సగ్గుబియ్యం కానీ అట్లా పాయసం లాగా చేసి పెడతా, అప్పుడు తింటారు ఇది. కానీ గేదె బక్కగుందని అనొద్దండి, బక్కగున్న వాళ్ళు మేత ఎక్కువ తింటారు అంటారు కదా, అన్నం కూడా. ఈ గేదె కూడా అంతే, ఎంత పెట్టినా తింటది కానీ బలవట్లేదు. మనుషులు కూడా అంతే, ఎంత తిన్నా అంతే బక్కగా ఉంటారు. చూడండి పాలు పితికేది, ఈ సౌండ్ వినాలని చాలా మంది అడిగారు నన్ను యూట్యూబ్లో అయితే. చూడండి, ఈ గేదె అయితే లీటర్న్నర లీటర్న్నర ఇస్తుందండి, ఎక్కువైతే ఇది ఓన్లీ ఇంట్లోకి అయితే పనికి వస్తుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. రేట్ అయితే నలభై ఐదు వేలు. కావాలంటే కామెంట్ చేయండి, తీసుకుందరు. ఓన్లీ ఇంట్లోకి అయితేనే, అమ్ముకోవడానికి అయితే పనికిరాదు. మన ఇంట్లో పిండుకోవటానికి పిల్లలకు పాలు గింట కావాలనుకుంటే ఇది. ఇప్పుడు ఎండాకాలం పాడి కదా, ఇంకో దాని దూడ అయితే ఇంకా అది అది చిన్న దూడ. ఈ ఎండాకాలం వెళ్ళిద్ది, ఇంకా సంవత్సరం పాటు ఇచ్చిద్ది. బర్రెని చూస్తే మేత పుల్లు తింటది. చూడండి, పాలు కూడా గట్టిగా ఏం రావు, మెత్తగా వస్తున్నాయి. మీకు కావాలనుకుంటే తీసుకోండి. ఇంకా ఏమో మార్నింగ్ ఇస్తాయి, అది కూడా మార్నింగ్ ఇచ్చేది. అవి అక్కడ ఉంది చూసారా, అదేమో సూడు గేదె. మా ఆవు పేయండి చిన్నప్పుడు. ఇంకో చిన్న దూడ, ఇంకో దాని పక్కన ఉంది చూడు తల్లి దూడ. ఎంతకంటే ఇంకా పురిట్లో దూడ తెచ్చిండు మా ఆయన. మళ్ళీ ఇంకో ఇంత పెద్ద అయింది, దీనికి ఒక బిడ్డ పుట్టి చనిపోయింది. మళ్ళీ ఆ బిడ్డ చూడండి చిన్న దూడ ఎంత పలిచ్చింది. మా అమ్మాయిల పెళ్ళైనా కర్ణం ఇచ్చేది వాడి దూడలే.
గేదె అయితే ఇది. ఇది మొత్తం బరిగొడ్ల బజార్ అండి. చూడండి, ఈ బజార్ మొత్తం బరిగొడ్లు కట్టేస్తారు. ఇంకా స్కూలు, మా ఇంటి పక్కనే స్కూల్ ఉంది. మా ఊరైతే లక్ష్మీపురం విలేజ్, కోదాడ మండలం, సూర్యాపేట డిస్టిక్. మళ్ళీ కామెంట్స్ పెడతారని ముందే చెప్తున్నాను. ఈ సౌండ్ కావాలని చాలా మంది అంటున్నారు చూడండి. నిన్న మా పాప కూడా నేను పిండుతా మమ్మీ, నేను పెడతాను, నా కొడుకు నా పాప కూడా పిండారు. ఈరోజు నేను వీడియో వాయిస్ పెట్టాను కానీ మా ఆయన పిండుతున్నారు చూడండి. అసలు సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇలా పాలు స్వచ్ఛంగా దొరకాలని ఎంత ఆశపడతారో. మేము ఇట్లా డబ్బా వాళ్ళకి పోస్తే యాభై రూపాయలేనండి. మళ్ళీ ఇప్పుడు ఖమ్మంలో కానీ ఇట్లా సిటీలలో ఎక్కడ కొన్నా కానీ ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు. మా దగ్గర అయితే యాభై రూపాయలే. ఇట్లా మళ్ళీ అల్ల సుక్క నీళ్ళు లేకుండా వాళ్ళకి చూంచిపోయాలి. అయిపోయినాయి. లీటర్న్నర కంటే ఎక్కువైతే ఇవ్వదు. చూడండి ఇవి పాలు. దూడకి మళ్ళీ ఒక రొమ్ము ఉంచాలి కదా, మూడు రొమ్ములు పిండేది. ఇంకా దూడ అయితే అది. ఓకేనా friends, thank you for watch.